తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
KCR BRS party పెట్టిన తర్వాత వచ్చిన మొదటి ఎన్నిక ఇక్కడ ఉప ఎన్నిక, అది గెలుస్తారంటారా?
బీఆర్ఎస్ అనేది ఇంతకుముందుకు టీఆర్ఎస్ అనేది తెలంగాణ అమరవీరుల ఆశయ అనగానే ప్రకటించిన టీఆర్ఎస్ ఉద్యమ పార్టీగా ఉన్నది. ఇప్పుడు దాన్ని బీఆర్ఎస్ ఎందుకు మార్చాలి అనేది వాళ్ళకి వాళ్ళకే పొంతన లేకుండా అయిపోయింది. అది టీఆర్ఎస్ అయినా బీఆర్ఎస్ అయినా munugodu ఉప ఎన్నికలలో గెలవబోదు. ఎందుకంటే ఈరోజు మనం చూసినట్టయితే గజ్వేల్, సిరిసిల్ల, సిద్దిపేటకే అభివృద్ధి జరిగింది. ఇక్కడ మునుగోడులో ఏం పాత్ర అభివృద్ధి జరగలేదు. కాబట్టి టీఆర్ఎస్ గెలవదు, బీఆర్ఎస్ గెలవదు. కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి వాళ్ళ అధికారం ఉండి పైన స్టేట్గా గవర్నమెంట్ ఉన్నప్పుడే ఎమ్మెల్యే ఉన్నాడు. ఇక్కడ ఏం చేయలేకపోయాడు. ఈరోజు ఏం చేస్తాడు? ఈరోజు కూడా ఏం చేయలేడు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో బా munugodu ప్రజలంతా కూడా రాజగోపాల్ రెడ్డి వైపే ఉన్నారు. ఆల్ ఆల్ ఆల్రెడీ ప్రజలంతా డిసైడ్ అయ్యారు, రాజగోపాల్ రెడ్డిని గెలిపించాలి, మళ్ళీ మా గురించి రాజీనామా చేసి మా ముందరకు మళ్ళీ వస్తున్నాడు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మేము రాజగోపాల్ రెడ్డిని హక్కున చేర్చుకొని భారీ మేయర్తో గెలిపిస్తామని ఆల్రెడీ ప్రజలు, ఓటర్లు, విద్యార్థులు, మేధావులు అందరూ కూడా డిసైడ్ అయ్యారు. రాజగోపాల్ రెడ్డి గారు భారీ మెజార్టీతో విజయం సాధిస్తారు.
నల్గొండ అంటే కాంగ్రెస్కి అడ్డగా ఒక ఆ పేరు వచ్చింది. ఇప్పుడు పాల్వాయి స్రవంతి నిలబడింది, ఆమె ఏమన్నా ప్రలోభం చేస్తారంటారా?
నల్గొండలో కాంగ్రెస్ అడ్డా అంటే కోమటిరెడ్డి బ్రదర్స్, కోమటిరెడ్డి అంటేనే కాంగ్రెస్ ఉండే. ఇప్పుడు కోమటిరెడ్డి బ్రదర్స్లోకి వెళ్ళి రాజగోపాల్ రెడ్డి గారు భారతీయ జనతా పార్టీలో చేరిన తర్వాత మునుగోడులో పాల్వాయి స్రవంతి రెడ్డి కనీసం ఆమెకు టికెట్ రెండు వేల పద్దెనిమిదిలో టికెట్ రానప్పటి నుంచి ఇప్పటివరకు ఆమె ముఖమే చూపించలేదు ఇక్కడ. కానీ ఆమె ఎలాంటి రోజు కూడా కార్యకర్తలను కాపాడింది లేదు, చేసింది లేదు. కాబట్టి ఈరోజు కూడా కార్యకర్తలు రాజగోపాల్ రెడ్డి వెంపటే ఉన్నారు. కాంగ్రెస్ కార్యకర్తలు ఎప్పటి పార్టీ పరంగా అటున్నా కానీ రేపు రాజగోపాల్ రెడ్డికే ఓటేస్తారు. ఖచ్చితంగా రాజగోపాల్ రెడ్డి అండగా నిలబడి వాళ్ళు రాజగోపాల్ రెడ్డికి గెలిపిస్తారు.
అంటే కార్యకర్తలు పక్కన పెట్టండి, ఇప్పుడు చాలామంది వృద్ధులు వాళ్ళు కూడా ఎక్కువ కాంగ్రెస్కే ఎక్కువ మొగ్గు చూపుతున్నారంట కదా.
కొంత ఉంటుండొచ్చు, అంతే. గెలిచే గెలిచే అవకాశం అయితే లేదు. మన స్రవంతికి అయితే గెలిచే అవకాశాలు అయితే లేవు. ఉంటే మామూలుగా వృద్ధులు సీనియర్లు ఉంటారు కదా, వాళ్ళు చేయి గుర్తు చేయి గుర్తు అని వాళ్ళు ఉంటుండొచ్చు. కానీ యూత్లో మంచి క్రేజ్ ఉన్న నాయకుడు రాజగోపాల్ రెడ్డి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో రాజగోపాల్ రెడ్డి గెలుస్తాడు.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.